హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి మామిడి తోట తీసుకొని వచ్చాను. తార్ రోడ్డు ఫేసింగు, చాలా బాగుంటుందండి తోట. లేత చెట్లు, నిమ్మ చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి. మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా చిలుకూరు మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారండి. మన నేషనల్ హైవే నుంచి, అంటే Calcutta to Chennai national highway నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. తార్ రోడ్డు ఫేసింగ్ అండి పొలము. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది ఈ పొలము. టోటల్గా ఇరవై నాలుగు ఎకరాలండి. మొత్తం ఇరవై నాలుగు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదహారున్నర లక్షలు చెప్తున్నారు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదహారున్నర లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. స్లైస్ నెగోషియేషన్ అండి. అంటే కొంచెం పెద్దగా ధర ఏం తగ్గరు కానీ బాగానే ఉంటుంది. తార్ రోడ్ ఫేసింగ్ కాబట్టి చెట్లు కూడా లేత చెట్లేనండి. మొత్తం మ్యాంగో ట్రీ. ఈ ఇరవై నాలుగు ఎకరాల్లో ఒక ఎకరా వచ్చి నిమ్మ చెట్లు ఉన్నాయండి. ఒక ఎకరా వచ్చి మామూలుగా జామ చెట్లు ఉన్నాయి. ఒక నాలుగు ఎకరాలు వచ్చి పునాస అండి, రాయల్ పునాస చెట్లు వేస్తున్నారు, మామిడి చెట్లేను. మిగతా అన్నీ బంగిలపల్లేనండి. తార్ రోడ్ ఫేసింగ్ అనుకుని వస్తుంది. టోటల్గా ఇరవై నాలుగు ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు పదహారున్నర లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశము. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. తోట అయితే చాలా బాగుందండి. లేత చెట్లు, తార్ రోడ్ ఫేసింగ్ అండి. ప్రస్తుతానికి ఈ మోటార్లో ఈ ఈ ప్రస్తుతానికి ఈ ల్యాండ్లో వచ్చి రెండు మోటార్లు వేస్తున్నారు. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్ రన్నింగ్ వస్తుంది. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. ఇరవై నాలుగు ఎకరాలు. మామిడి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి. వర్కర్స్ రూమ్స్ కూడా ఉందండి. మీరు వీడియోలో కూడా చూడండి.
వర్కర్కి రూమ్స్ కూడా ఉన్నాయి. ఒక రెండు ఫ్యామిలీలు ఉండొచ్చు. నేషనల్ హైవేకి, కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చాలా బాగుంది. మన నాయుడు మన నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. గూడూరు మున్సిపాలిటీ నుంచి పదిహేను కిలోమీటర్లు, నాయుడుపేట నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ల్యాండ్లోకి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నవారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. ఈ నిమ్మ తోట అండి ఇది. లేత చెట్లేను, తార్ రోడ్ ఫేసింగ్ అండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.